ఈరోజు నాతో పాటు ఒక అందమైన అమ్మాయి ఉందన్నమాట. అలానే క్యూట్ అమ్మాయి.
ఏ చిలిపి కళ్ళలోన కలవో నువ్వు అచ్చుల్లో నా హల్లువు జడకుచ్చుల్లో నా మల్లెవు.
సో ఫస్ట్ వారణాసి టెంపుల్ ఉంటది కదా, అక్కడ ఘాట్స్ ఉంటాయి కదా, ఘాట్స్ మీద డాన్స్ చేసాం మేము గంగా ఏ, ముందు.
అవును. అవును.
దాని తర్వాత అయోధ్యలో అయితే రాముడు గుడి ఉంది కదా కొత్తగా కట్టింది, అందుట్లో లోపల గుడి లోపల డాన్స్ చేశాను.
రతవేదముగ నిరత నాట్యముగ కదిలిన పదమిది.
అవార్డ్స్ వచ్చాయా ఏమైనా ఇప్పటివరకు?
అవార్డ్స్ చాలా వచ్చినాయి, లైక్ కూచిపూడి బ్రాండ్ అంబాసిడర్ అని, నాట్య శిరోమణి అని, నాట్య మయూరి అని, అలాగా చాలా అవార్డ్స్ వచ్చినాయి.
స్క్రీన్ పైన ఫస్ట్ టైం చూసినప్పుడు ఎలా అనిపించింది?
ఎందుకంటే అంత పెద్దగా ఉన్నాను నేను స్క్రీన్ లో, అది ఒక ఎక్సైట్ ఫీలింగ్. ఎందుకంటే ఆ- ఆ అదే రోజు లైక్ నా సీన్ వచ్చినప్పుడు మా ఫ్యామిలీ అంతా ఫుల్ అరిచేసారు థియేటర్స్ లో, దండలు వేసేసి పువ్వులు వేసేసి.
ఎలాంటి కంప్లైంట్ ఇచ్చావు? నీ బెస్ట్ ఫ్రెండ్ మీద ఏమైనా కంప్లైంట్ ఇచ్చావా?
నా ఫ్రెండ్స్ ఈ ఇంటర్వ్యూ చూస్తారు. నేను నితిన్ గారి బర్త్డేకి నితిన్ గారిది డ్రాయింగ్ గీసి ఇచ్చాను నేను.
నీకు తెలీదు దాని గురించి.
నాకా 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 నాకా
హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. నేను మీ యాంకర్ మధు. ఈరోజు నాతో పాటు ఒక అందమైన అమ్మాయి ఉందన్నమాట. అలానే క్యూట్ అమ్మాయి, చైల్డ్ యాక్ట్రెస్ అక్షర జాబిల్లి ఉన్నారు. ఒకసారి తనతో మాట్లాడి అన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ రా.
హలో.
ఎలా ఉన్నావు?
నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
సూపర్ గా ఉన్నాను. కెమెరాస్ ఆన్ అయిపోగానే కంప్లీట్ చేంజ్. కెమెరా ముందు మాత్రం అలా కూర్చొని సైలెంట్ గా అమ్మ చెప్పింది వింటూ, అంతేనా?
అంతే.
కెమెరా రాగానే ఒక పూనకం అట్లా వచ్చేస్తుందా బాడీలో నుండి తెలియని ఒక?
ఆటోమేటిక్ గా అట్మాస్ఫియర్ అట్టి వచ్చేసిద్ది.
ఓకే, ఫేస్ మొత్తం చేంజ్ అయిపోద్ది. ఓకే, రెడీ, టేక్ యాక్షన్, అంతేనా?
Yeah.
ఏం చదువుతున్నావు?
నేను ఇప్పుడు నైన్త్ క్లాస్ చదువుతున్నాను.
ఓకే, ఏ స్కూల్?
భారతీయ విద్యా భవన్ విద్యాశ్రమ్, జూబ్లీ హిల్స్.
Jubilee Hills.
అవును.
ఉండేది ఎక్కడ?
నేను ఉండేది సన్ సిటీలో, బండ్లగూడ దగ్గర.
ఓకే, మమ్మీ డాడీ
అమ్మ నాన్న?
నేమ్స్ ఏంటి?
అమ్మ Bhavana Pedaprolu. So she is like Kuchipudi guru అన్నమాట అమ్మ.
చాలా పెద్ద గురు. అమ్మ సేవ్ కూచిపూడి ఆర్టిస్ట్ అనే అసోసియేషన్‌కి founder and world Kuchipudi day కూడా ఫౌండ్ చేసింది అమ్మనే.
ఓకే.
పెద్ద అసోసియేషన్ అన్నమాట అమ్మది. సో, లైక్ ఇప్పుడు కూచిపూడి గురూస్‌కి ఏమన్నా హెల్ప్ అవసరం అంటే ఆహ్, డొనేట్ చేస్తా ఉంటారు.
ఓకే. ఓకే. ఇక్కడ నుండి అమ్మ ఆహ్, అమ్మ మొత్తం చేస్తారనమాట.
యాహ్! అవును. అవును.
ఓకే. చాలా పెద్దగా చెప్పావు. కొంచెమే అర్థమైంది. ఫైనల్ అయితే అర్థమైంది.
<chuckles> యాహ్!
<laughs> డొనేట్ చేస్తారో అనేదైతే క్లారిటీగా అర్థమైంది. ఎందుకంటే మా బుర్ర అక్కడి వరకే కాబట్టి దాని గురించి నాలెడ్జ్ లేదు కాబట్టి.
అవును.
ఓకే. డాడీ?
నాన్నేమో బిగ్ టీవీ ఆహ్, ఛానెల్‌లో నాన్న ఎగ్జిక్యూటివ్ చీఫ్ అన్నమాట.
Okay.
Yeah!
So well educated family.
<chuckles> యాహ్!
అవునా? ఓకే. సిబ్లింగ్స్ ఉన్నారా? ఒక్కదానివే?
లేదు. Single child.
Single child.
హ్మ్.
ఎప్పుడైనా అనిపించిందా? ఒక తమ్ముడో, అక్కో?
అనిపిచ్చేది. ఒక చెల్లి అన్నా, తమ్ముడన్నా ఉంటే బావుండేదని.
హ్మ్.
కానీ నా ఫ్రెండ్స్ అందరూ వాళ్ళకి తమ్ముళ్ళు, చెల్లుంటారు. కానీ ఆళ్ళు చెప్తారు ఎంత టార్చరో వాళ్ళతో పడ్డం అని.
<laughs> టార్చరా?
<chuckles> అవును. ఆళ్ళు చెప్తా ఉంటారు.
ఎలా?
నా బొమ్మలన్నీ ఇరగ్గొట్టేసి, మేమే ఇరగ్గొట్టేసామని అమ్మకి చెప్తారు. అలా అన్ చెప్తారు కంప్లెయింట్స్ అన్నీ.
కంప్లెయింట్స్. ఓకే.
అ- అందుకే అప్పుడు పోయింది ఇంక త- అలాగా.
ఒక్కదాన్నే ఉండడం సేఫ్.
అవును. హ్మ్.
కాంపిటీషన్ ఒద్దు మనకి.
ప్రేమ మొత్తం మనకే వచ్చిద్ది.
<chuckles>
షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదని.
ఓకే.
యాహ్!
ఇంట్లో అక్షర ఎలా ఉంటది? అల్లరి పిల్లనా? లేదంటే సైలెంట్‌గా ఉంటదా?
నేను యాక్చువల్లీ సైలెంట్.
సైలెంట్.
అల్లరి చెయ్యను నేను.
చిన్నప్పటి నుండి ఇప్పటి వరకి ఆహ్, అంటే నీకు థర్టీన్ ఇయర్స్ అన్నావు కదా!
హ్మ్.
థర్టీన్ ఇయర్స్‌లో ఏదైనా అల్లరి పని చేసి అమ్మ కొట్టిందో, డ్యాడీ కొట్టిందో ఏదైనా ఉందా?
హ్మ్. చాలా ఉన్నాయి.
హ్మ్.
కానీ ఇప్పుడికిప్పుడంటే గుర్తురావు. నే- నేనొక ఇన్సిడెంట్ చెప్తాను. నేను యాక్చువల్లీ అల్లరి పిల్లని కాదు.
ఓకే.
ఆహ్, ఇది కూడా నాకు తెలియదు. నేను చాలా చిన్నప్పుడు ట్రైన్‌లో అనుకుంటా పడుకున్నాను. పడిపోయాను. నేను అయినా కూడా ఏడవలేదంట.
ఓకే.
అ- అందరూ చూసేసరికి అప్పుడు నన్ను మళ్ళీ కింద నుంచి నన్ను లేపి నేను అప్పటికి ఏడవలేదంట ట్రైన్‌లో పడిపోయినా కూడా బెడ్ మీద నుంచి.
అంటే అప్పటికి నీ బాడీలో డాన్స్ ఉంది కదా! సో ఫ్యూచర్‌లో ఎట్లైనా కింద పడాలి, లెవ్వాలి, నేర్చుకోవాలి.
డాన్స్. <laughs>
ఆటోమేటిక్‌గా అప్పటి నుండి అది ప్రాక్టీస్ అయిపోయింది నీకు.
మేబీ.
<chuckles> ఓకే.
యాహ్! హ్మ్.
డాన్స్ ఎలా మమ్మీ ఆహ్, ఫోర్స్ వల్లనా? లేదంటే నీకు ఇంట్రెస్టా?
నాకు ఇంట్రెస్టే డాన్స్. అంటే ఇంట్రెస్ట్ నాకు ఎగ్జాక్ట్‌గా తెలీదు. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి పుట్టినప్పటి నుంచి చేస్తా ఉన్నాను.
ఓకే.
అమ్మ డాన్స్ ప్రోగ్రామ్స్‌కి అన్న నన్ను తీసుకెళ్తది. ప్రతి సాంగ్‌లో నేను చేస్తా ఉంటాను డాన్స్. అలాగే it became like it's not just like a hobby or a habit. It became a part of myself.
Okay.
Yeah!
అలా నీకు కంటిన్యూయేషన్ ఇప్పటి వరకి కూడా.
హ్మ్.
కూచిపూడి కదా!
అవును. కూచిపూడి.
ఓకే. ఆల్‌మోస్ట్ అంటే ఫైవ్ ఇయర్స్ నుండి నీకు స్టార్ట్ అయిపోయిందా? అంటే ఎలా చేయాలి? ఏంటి నీ బాడీ ఇంకా చిన్నప్పటి నుండి.
ఇంకా చిన్న వయసు నుంచే. నేను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు ఫుట్‌బాల్ స్టేడియంలో నేను డాన్స్ చేశాను ఓపెనింగ్.
ఓకే.
ఫుట్‌బాల్ మ్యాచెస్ అవన్నీ. చిన్నప్పుడు అది హూలా హూప్ డాన్స్ ఉంటది కదా! రింగ్. ఆ డాన్స్ నేను చేశాను.
అవునవునవును.
చాలా చిన్న వయసులోనే.
ఓకే.
చాలా చిన్నప్పటి నుంచి నేను డాన్స్ చేసుకుంటా వచ్చాను.
ఓకే. నార్మల్‌గా కూచిపూడి డాన్సర్ అంటే ఎక్స్‌ప్రెషన్స్. అవునా?
హ్మ్.
సో నీకు ఇప్పటిదాకా డాన్స్ లో కానీ ఎక్స్ప్రెషన్స్ లో కానీ ఏదైనా నేర్చుకోవడానికి కొంచెం టైం తీసుకున్న సిచ్యువేషన్ ఉందా? ఏదైనా డాన్స్ లో ఒక స్టెప్ అయి ఉండొచ్చు, లేదా ఎక్స్ప్రెషన్స్ లో అయి ఉండొచ్చు, కొంచెం టైం తీసుకుని ఇది నాకు రాలేదు, లేట్ గా వచ్చింది అని.
నాకు యాక్చువల్లీ అలాంటి ప్రాబ్లం ఎప్పుడు రాలేదు. ఎందుకంటే ఆ, ముందు మనము ఏం చేయాలంటే ఏమైనా సాంగ్ అన్న డాన్స్ అన్న నేర్చుకోవాలంటే ముందు డాన్స్ వీడియోలో ఉన్న వాళ్ళు ఎలా చేస్తున్నారు, లేకపోతే డాన్స్ పర్ఫామ్ చేస్తున్న వాళ్ళు ఎలా చేస్తున్నారో అది ఫోకస్ చేస్తే వాళ్ళ ఎక్స్ప్రెషన్స్, వాళ్ళ మూమెంట్స్ బట్టి యాక్చువల్లీ it's very easy. అప్పుడు అది వాళ్ళు అర్థం చేసుకుంటే వాళ్ళు ఎలాంటి ఎమోషన్ లో బతుకుతున్నారు ఆ మూమెంట్ ఆఫ్ టైంలో చాలా ఈజీ అది.
ఓకే.
యా.
ఇప్పటి వరకు కూచిపూడి ప్రోగ్రామ్స్ ఎన్ని చేసి ఉంటావు?
నేను లెక్క పెట్టుకోలేదు.
నీకు బాగా గుర్తుండిపోయినవి ఉంటాయి కదా ప్రోగ్రామ్స్.
మ్మ్.
ఇప్పుడు మనం నేనున్నాను, ఒక హండ్రెడ్ ఇంటర్వ్యూస్ చేశాను, బట్ గుర్తుండిపోయేవి హ్యాపీగా అనిపించినవి కొన్ని ఉంటాయి, ఫింగర్స్ పైన కౌంట్ చేసుకునేవి, మన సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, అబ్బా నేను ఇది చేశాను అలా ఎన్ని ఉన్నాయి?
అవును. అవును. యాక్చువల్ చాలా ఉన్నాయి మెమరబుల్ ఈవెంట్స్ అయితే. నేను మలేషియాకి వెళ్ళాను థైపూసం ఫెస్టివల్లో. సో ఇండియా మొత్తంలో ఓన్లీ టూ ట్రూప్స్ వెళ్ళినాయి. అది తెలంగాణ నుంచి నేను వెళ్ళాను మలేషియాలో. అక్కడ థైపూసం బాటు కేవ్స్ లో టెంపుల్ లోపలనే పర్ఫామ్ చేశాను. So it's my first time international వెళ్ళినప్పుడు. సో అది ఒక ఫీలింగ్. దాని తర్వాత బాటు కేవ్స్ భయం అంటే భయం ఏం వేయలేదు, ఆ, కానీ అది ఒక ఆసమ్ ఫీలింగ్.
భయమేసిందా?
ఎందుకంటే ఫస్ట్ టైం అదే టైం ఇంటర్నేషనల్ ఫస్ట్ టైం వెళ్ళడం, దాని తర్వాత అదే- అదే టైం అంత పెద్ద టెంపుల్ లోపల డాన్స్ చేయడం. ఇంకా సెకండ్ ఏంటంటే నేను అయోధ్య వారణాసి వెళ్ళాను.
అవును, అది కూడా విన్నాను నేను.
అవును. సో ఫస్ట్ వారణాసి టెంపుల్ ఉంటది కదా, అక్కడ ఘాట్స్ ఉంటాయి కదా, ఘాట్స్ మీద డాన్స్ చేసాం మేము గంగా ఏ, ముందు.
అవును అవును.
దాని తర్వాత అయోధ్యలో అయితే రాముడు గుడి ఉంది కదా కొత్తగా కట్టింది, అందుట్లో లోపల గుడి లోపల డాన్స్ చేశాను. So I'm the first youngest.
temple Opening అప్పుడా ఇదంతా కూడా, లేదంటే
ఆ టెంపుల్ ఓపెనింగ్ అయి చాలా మంత్స్ అయింది.
ఓకే.
సో లైక్ అప్పుడు మేము చేశాను. Like I'm the first youngest dancer in India to perform in Ayodhya temple.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.